ఈరోజు నవనాథ సిద్ధేశ్వర పిరమిడ్ కమిటీ సభ్యులు నా దగ్గర రావడం జరిగింది. ప్రతి ఆదివారం పెద్ద మొత్తంలో జ్ఞానం మెడిటేషన్ కోసం అక్కడికి పెద్ద మొత్తంలో రావడం జరుగుతుంది కనుక మంచినీళ్ళ సౌకర్యం కొంత ఇబ్బందిగా ఉందని చెప్పి చెప్పడం జరిగింది. దానికి సంబంధించి అధికారులతో కూడా మాట్లాడి రెండు మూడు రోజుల్లోనే పైప్ లైన్ కానీ సంబంధించిన వాటర్ ట్యాంక్ కోసం కూడా ఎస్టిమేషన్ కూడా వేయించి తొందరలోనే ఆ వాటర్ సమస్యని తీర్చే విధంగా చేస్తానని చెప్పి హామీ ఇచ్చినాము. తప్పకుండా అన్ని రకాలుగా ఈ మున్సిపల్ కానీ నియోజకవర్గంలో కానీ ఏ సమస్య ఉన్నా కానీ కాంగ్రెస్ ప్రభుత్వం పేదల పక్షాన అందరి పక్షాన పనిచేస్తూ ఆ సమస్యలన్నీ కూడా ఒకటి ఒకటిగా తీర్చే విధంగా పనిచేస్తుందని చెప్పి కూడా హామీ ఇస్తున్నాం. కమిటీ సభ్యులకి ఎటువంటి అసౌకర్యం ఉన్నా కానీ తప్పకుండా మేము మీకు అండగా ఉంటాం. అన్ని రకాలుగా మీ యొక్క సమస్యలు తీర్చే విధంగా మేము అందరం కూడా పనిచేస్తామని చెప్పి కూడా హామీ ఇవ్వడం జరిగింది. ధన్యవాదాలు.